అమ్మా. ఏ జానవి, ఏంది గురకలు అట్లా కొడుతున్నావు ముసలిది కొట్టినట్టు? అయ్యో జానవి, ఏంది నీ గురకలు ఇంత పెద్ద సౌండ్ వస్తున్నాయి? పక్కింటోళ్ళు లేచారు. ఏ లేవు జానవి, లేవు. అరే ఏంది జానవి, నువ్వు రోజు పొద్దుగాల ఆరు గంటలకు లేస్తుంది, ఈరోజు సండే తొమ్మిది గంటల వరకు వండుకొని నన్ను. ఏ జానవి లేవే లేవు. ఏంది జానవి అంత గట్టిగా గురకలు కొడుతున్నావు? ఇప్పుడు నీ గురకలు ఆపి నీ సంగతి చెప్తా నాగే. అంటే ఏ జానవి నీళ్ళు తెచ్చిందే, ఇప్పుడు నేను నీ నోట్లో వస్తాయి నీళ్ళు. అయ్యో జానవి, నేను నీళ్ళు తెచ్చిందే, ఇప్పుడు నీ గురకలు ఎట్లా ఆపో నేను చూస్తానే. ఏంది ఇది పోసిన కొద్దీ మింగుతానే ఉంది, ఇప్పుడు మళ్ళీ ఎక్కువ వస్తా. ఏంది ఇది బోర్ సౌండ్ వస్తుంది? చి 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 మొత్తం మీ ఏ జానవి లేవే లేవు, నీళ్ళు వచ్చినా సోయలేదా నీకు? లేవు నువ్వు ఇట్లా ముఖం మీద నీళ్ళు వస్తాకు.
ఎవరు నన్ను నోట్లో నీళ్ళు పోసిర్రు?
నేనే వచ్చిన నోట్ల నీళ్ళు.
అందుకు వచ్చినావు
ఊరికే గురకలు అంటున్నావు
అంటే నా ఇష్టం, నా గురకలు, నీకేమైతుంది?
అంటే ఇంట్లో ఎవరు అనుకోవద్దా? నువ్వు ఒకదానే అనుకోవాలా? నేను నీకన్నా రెండు గంటల ముందు లేచి కూర్చున్నాను నీ గురకలకి.
నేనా గురకరా? సరే, నేను ఎందుకు కొడతా గురకలు? అసలు నాకు గురకలే రావు.
ఏంది నువ్వు గురకలు కొడతలేవా? పక్కింటోళ్ళు లేచేటట్టు కొడుతున్నా నువ్వు గురకలు. అయినా జానవి లాభం లేదా, నువ్వు టాబ్లెట్ వేసుకోవాలి. మళ్ళీ పెద్దగా కొద్దీ ఆ గురకలు కూడా సౌండ్ పెద్దగా అవుతుంది.
ఆ నువ్వు అన్నీ అబద్ధాలు చెప్తున్నావు. నువ్వు లేచింది కాక నన్ను నేను లేవనని, నేను లేస్తే కొడతానని నువ్వు నీళ్ళు పోసి లేపినావు కదా.
నీకు నీళ్ళు పోసే అవసరం నాకేముంది, నీ గురకల సౌండ్ ఆపుతా అని నీళ్ళు పోసిన.
ఇప్పుడు నువ్వు గొంతులో వచ్చినావు, గొంతులకి ముక్కలు ఒక్కతే. Who is responsibility? Who is responsibility?
Responsibility responsibility కాదే అది, రెస్పాన్సిబిలిటీ అంటే ఎవరిది బాధ్యత.
నీదే బాధ్యత, నాకేమైతే నువ్వే చూసుకోవాలి. Who is responsibility?
నీకు అదే కదా వస్తలే పిచ్చి జానవి.
నాకే అన్ని వస్తలేదా?
నీకు అసలు అన్ని కదా వస్తలే, ఏ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ అంటున్నావు.
ఇప్పుడు ఇంకా నేను గట్లు అంటే చూడు, ఇట్లా వండుకొని నేను రౌండ్గా తిప్పుతా అనుకో. ఇంకా ఇప్పుడు లేవే నువ్వు.
ఇంకా ఇట్లా తిరుగు
అంతేనా?
లేవు ఇక లే లేవు
సరే
లే. ఏ జాన డాన్స్ ఆడే. అయ్యో
మళ్ళీ
మంచిగా చెయ్యాలి, చెంకి రంగులు చెయ్యి.
చింకిలాంగి. అరే అక్క
నీకు డాన్స్ చేయడానికనే వస్తలేదు.
నీకు వస్తుందా?
గాయత్రి, జానవి ఎంతసేపు అంటే లేవండి, పదకొండు అవుతుంది. నీళ్ళు పెట్టిన లేచి స్నానం చేసుకోండి. ఈ సండే ఎందుకు వస్తుంది? మన పానానికే వస్తుంది. ఏ ఏ ఏంది అది? లేవ్ లేవు నడు, లేచి బ్రష్ చేసుకోపని నడు రీ. పడతాయి దెబ్బలు, లేవు నడు, బ్రష్ చేసుకోపని లేవు నడు, నడువు లేవు, లేచి ఇవన్నీ మడత పెట్టినాడు, బ్రష్ చేసుకోపోనాడు.
నేను ఎందుకు మడత రెండు ఒకటి అక్క ఒకటి నాది. పో నన్ను మడత పెట్టుకొని బ్రష్ చేసుకుంటా.
ఏ పోవే, నేను రాను, నేను ముఖం కడుక్కొని స్నానం చేసుకుంటా.
ఓ మేడం మేడుకోతున్నా, దుప్పటి మడత పెట్టురా.
ఇగో లాస్ట్ ఎవరు లేస్తే వాళ్ళే మాట్లాడారు చల్ప.
అట్లనా? మమ్మీ చూడు మమ్మీ, అక్క బొంత మడత పెట్టుకోకుండా పోతుంది.
A few moments later.
ఆడొచ్చినప్పటి నుంచి చూస్తున్నా, తల్లి కొడుకులు ఇద్దరు ఓ ఉన్నప్పుడు రాని నేసం ఇప్పుడు వస్తున్నా నీకు.
మటన్ మస్తు కారమైందే.
అందుకే నేను పెరుగు తింటున్నా.
తినే ఇక పెరుగు మొత్తం తిను. పెరుగు తిని నైట్ మొత్తం గురకలు కొట్టుకుంటే మమ్మల్ని వండనీయకు రాత్రిపూట.
చూడు మమ్మీ, అక్క ఓకే నాటి పూట గుడకలు కొట్ట గుడకలు కొట్ట అని అంటుంది.
అవునే జానవి, నువ్వు రా- రాత్రిపూట మస్తు గుడకలు కొడుతున్నావు.
మమ్మీ నువ్వు కూడానా?
నువ్వే ఏందే, నువ్వే రోజు గురకలు కొట్టినట్టు దున్నపట్టు కొట్టినట్టు కొడతాను అనుకుంటా.
నేను అంత అంతగానో మేము కొట్టలే.
గురకలు కొట్టవా? ఈరోజు నువ్వు నిద్రపోయి గురకలు కొడుతుంటే రాత్రి నేను వీడియో తీసి నువ్వు పొద్దుగాల చూపిస్తుంది.
ఆ ముచ్చట్లు సార్ కానీ పండుకోపోరు, మళ్ళీ పొద్దుగాల లేవాలి, స్కూల్ టైం అయితే లేట్ లేస్తారు, పొద్దుగాల మళ్ళీ లేపుతుంటే లేవనికి చేత కాదు కానీ పండుకోరు ఫస్ట్ అయితే పోయి ఇక.
ఈరోజు ఏం కొట్టాలి?
సరే పండుకుందాం దా.
నువ్వే కొన్నాకు వండుకో, నాకైతే తెలియదు.
బొంత తీసుకో.
నువ్వు తీసుకో, నేను తీసుకుంటా.
గురకలతో కొట్టు, నీ సంగతి చెప్తా. పడగా.
A few moments later.
అబ్బా మళ్ళీ స్టార్ట్ చేసింది ఇది గురకలు. ఇది ఇందాక నేను గురకలు కొట్టనే కొట్టా అన్నది, ఇప్పుడు వీడియో తీసి పొద్దున చూపిస్తా. ఈ పొద్దుగల లేచినాక ఈ వీడియో చూపిస్తా.